నవీన్ నీకు ఎట్లుందో ఏమో ఇప్పుడు. అమ్మా బా, మడ్డానం చూడ ఎంత బాగుందో. ఇప్పుడు చూడాల కట్లు కట్ట అయిపోయింది. మళ్ళీ కట్లు కూడా కట్టడు అయిపో.
ఆహా, పోనీ సాహిబ్ గారు ఏం పిలిపించారండి?
పాపా, ఆహా, మడ్డానం చూడ ఎంత బాగుందో స్వామి. అమ్మమ్మ, పాపా తుమారు సామాను పూరా అచ్చా హై బాబా.
ఏ డ్రెస్ ఆభరణండి మాదండి చిన్న ఊరు వాడు సాహిబ్ గారు.
మీది ఆ ఊరండి? ఓలవాడినా?
అవునండి, ఇది మీద ఎవరు?
మరి దాని పక్కనే మీది ఓలాడైతే నాది ఏలాడి.
ఏ ఊరండి? అయ్యో, ఇవాళ వాడు ఎక్కడ చూడలేదే.
యో ఆర్మనేసి చూడలేదా మీరు? నువ్వు ఎల్లవాడే
ఉండాదిలే పో, మన పిన్నమ్మళ్ళ ఊరు పక్కలోనే ఉండాది ఉండాదిలే.
ఎనిమిది మాది మదనపల్లి పక్కల పల్లి బాబా.
ఉందండి ఉందండి. ఏం పల్లి?
నిగిడిగుద్దే పల్లి అండి.
ఏం పల్లి?
నీరుకట్టి వారి పల్లి.
నీ నీరుగిట్ పల్లి, నీరుగిట్.
ఓహో, నీరు కట్టు వారి పల్లా.
అవును బాబా, నీ పేరు
నా పేరండి చెప్పాలా సాహిబ్ గారు?
చెప్పు బాబా.
మరి నా పేరు చాలా పెద్ద పేరు చెప్పనా? ముద్దు పేరు చెప్పనా సాహిబ్ గారు?
చాలా అంటే ఒక ఎకరా ఉండాలి, అంత పేరు చెప్పు.
లేదండి, చాలా పెద్ద పేరు చెప్పనా?
పెద్ద పేరు చెప్పండి.
మరి నా పేరు లలిత పుష్ప విమల కమల కళ.
ఓయమ్మా, ఇదేమో మొగన పుట్టిన పేరేనా?
ఏ అలా పెట్టారు సాహిబ్ గారు.
ఏందే నలిపే పిసికే, నలిపే పిసికే కెమలా
లలిత పుష్ప విమల కమల కళ.
అలా కాసింత కాసింత లాస్ట్ లో ఆయన నవీన అనుకుంటూ.
అలా కాదు సాహిబ్ గారు, కొన్ని కానీ నా పేరు చెప్పడం మీకు తెలుసు. కానీ
పాపా ఇది అదే ముట్టి పేరు చెప్పు.
ఆ చిన్నప్పుడు మా తాత మా యవ్వ నాకు ముద్దు ముద్దుగా బుజ్జి బుజ్జిగా అలా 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 పెట్టారు.
అబ్బా, ఏం పేరు పాపా చెప్పండి.
చెప్పనా అండి? చెప్పేస్తున్నా సాహిబ్ గారు.
మా చెల్లెలు భలే సిగ్గుగానే.
చెప్పు. సిగ్గు కాదు కానీ ఈ పాపకి ఏమైనా రోగం ఉందేమో అనుకోండి. అయ్యో
ఏం రోగము, ఏం రోగం, ఏం రోగం అనుకుంటున్నావు? ఏం రోగం, ఏం రోగం?
కాదు, ఇందాక జాస్తి
ఏ
చూడా, నేను చెప్తాను, మర్యాదకి చెప్తాను.
పెరిగిందంట.
చెప్పండి.
ఇక్కడ ఇంకా వినేది ట్రాన్స్ఫార్మర్ డబ్బా, వీడు ముట్టుకున్నావు పుచ్చికి చచ్చిపోతావు.
అంటే ట్రాన్స్ఫార్మర్ అంటే లైటింగ్ గీటింగ్ అంతా ఇక్కడే వస్తుందండి.
పెద్దలైన ఇక్కడ ఇంకా వినేది ముట్టుకున్నావు అనుకో.
పెద్ద లైను. అబ్బో అలాగండి. పోనీ కానీ సాహిబ్ గారు చెప్పనా అండి?
చెప్పు పాప.
మరి నా పేరు సిగ్గేస్తుంది.
అబ్బా, అందుకే అందుకే యా నా గవర్నమెంట్ హాస్పిటల్ చూపించుకో పాపా నేను.
చెప్పేస్తాను సాహిబ్ గారు. మరి నా పేరు, మరి నా పేరు చెప్పనా అండి?
మీ పేరు చెప్పండి.
మరి నా పేరు
మాలతి.
అవునండి, మీ పేరు సాయిబ్ గారు?
నీ పేరు మాలతీనా?
అవునండి.
నా పేరు కూడా అట్లాంటిదే.
ఏం పేరండి?
నీ పేరు మాలతి అయితే నా పేరు పురకలోడు.
పురక
పురకలోడు పాపా.
లోడా? పురకలోడా? ఇదేం పేరు సాయిబ్ గారు?
నా పేరు పురకలు, ఫార్మరిస్ట్ పేరు లోడు.
ఆ, ఆహా, నీకు పేరు పెట్టలేదా అండి?
పురకలోడు కాదు పాపా, ఇంకో పేరు నాకు ఇంకా పేరు పెట్టిండ్లా, పెట్టే ఉండలేదు పాపా.
ఆ, పేరు పెట్టలేదా? మరి ఎలా పిలవాలండి?
నాకు ఇంకా పూర్ణ కారిండ్లేదట, ఆరిండ్ల పాపా.
పునక ఆడలేదా? అయ్యో, మరి ఎలాగ పిలవాలండి?
నాకు అదే ఈ ఊర్లో కట్లు కడతాంలా, అయిపో పెళ్ళాం ఇంటికి పిలిపించి దిష్టి తీసి పరక్తా తపా తపాలు కొట్టి పేరు పెట్టింది పాపా.
ఆ ఆ ఆ ఆ. ఏం పేరండి? ఏం పేరు?
నీ పేరు మాలతి, నా పేరు గణపతి.
మరి సాయిబ్ గారు,
అన్నీ కరిగిపోతాయి పాపా.
సాయిబ్ గారు, మేము ఒక పాట పాడి నాట్యం చేసి 50,000 పదహారులు ఇవ్వాలండి.
ఏమే ఒక నైట్ చేస్తే 50,000?
ఏ ఒక పాట పాడి నాట్యం చేస్తే 50,000 పదహారులు ఇవ్వాలండి.
ఓహో కాదు బాబా, ఒక నైట్కి 50,000 నీకు?
అవునండి.
మా ఊర్లో 30 రూపాయలు వస్తాయి, 3 రూపాయలు వస్తారు మా.
ఏ అలా నాట్యం మేము చేయంగా.
చేయరు. సరేలే పాప, నాట్యం బాగా చెయ్యి.
అప్పుడు మాత్రం చెప్తాను సాయిబ్ గారు.
అందరి డబ్బు మొత్తం 1 రూపాయి ముంచే నాకు కూడా కదా. క్యాషే
అబ్బో, ఈరోజు నాకు మమ్మల్ని చూసే వచ్చాను.
లే నక్కే మీ ఇంటికి వచ్చేయండి.
నరవరావో కురువరా, వీరులు నీకు సరి లేరని సరసులలో జానపమే కన్నారా విన్నారా కన్నారా కనులారా, ఓ నరవరావో కురువరా, ఓ సురపతి నిద్రించనాన పశుపతి మురిపించి బలాన, నిద్రించరనాన పశుపతి మురిపించి బలాన, శతములు కల్లా సాటిలేని వీరులన్న, శతములు కల్లా సద్గుణ పాల్గొన పాప నరవరావు కురువరా.
నిలువని తలము చెవులు కొలుమని చేసు బాధ. తలము చెవులు చేసు బాధ. నీరు వన్నే చిన్నెలన్నా ఎద్దములు గన్నా, నీరు వన్నే చిన్నెలన్నా ఎద్దములు గన్నా, వలపుల వరుడై వలువలు నిధులందుకొనరా ఓ నరవరావు గురువరా. స్వరపులలో గానవని విన్నారా విన్నారా కనులారా ఓ నరవరావు గురువరా.
పదే పదే నా మనసే నిన్నే కలవరిస్తుంది, వద్దన్నా వినకుండా నిన్నే కోరుకుంటుంది. అనిత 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 ఓ అనిత, నా అందమైన అనిత, దయలేదా కానీ నీ మీద ప్రేమ పైన నా ప్రాణమా నన్ను వీడిపోకుమా. అవురా అవురా, ఏం పరుస్తానా?
హేరా ఏరా.
ఏంది బాబు ఏది? నీ నాట్యం ఎట్లుంది తెలిసిన బాబా?
ఎలా ఉందండి?
మా ఊర్లో కుక్కలు.